హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డ్రైవర్ రాముడు మాట్లాడుతున్నాను. స్వాగతం సుస్వాగతం డ్రైవర్ రాముడు వ్లాగ్స్కి. మా వాడేమో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడో తెలియట్లేదు. అరే తమ్ముడు హాయ్ చెప్పరా మా వాళ్ళకి.
హాయ్.
చూస్తున్నారు కదా, ఇదే మన బండి.
ఉందా రాలేదు.
ప్రస్తుతానికి అయితే ఇవేనండి, మీరు అనుకున్న విధంగా కర్రలు అయితే ఇదే. ఈ కర్రలే ఇప్పుడు మన బండికి లోడింగ్ చేయబోతున్నాము. చూసారుగా, ఇప్పుడు నిన్న ఈవినింగే కొంచెం లోడింగ్ అయ్యింది. వీడియో పెట్టేదానికి కాలేదు, నేను ఈవినింగ్ రికార్డ్ చేసే కావలేదు. కూలోళ్ళు ఇంకో అదో వచ్చేసారండి, కూలోళ్ళు కూడా వచ్చేసారు. ఇంక వాళ్ళు మిషన్లు చూసారుగా, మిషన్లు వాటర్ క్యాన్లు అన్నీ తెచ్చుకున్నారు. వాళ్ళు ఇంక వాళ్ళ పనులంతా ఇంకా పని స్టార్ట్ చేయాలంటే ఇంక వాళ్ళు అన్ని సామాగ్రి అంతా రెడీ చేసుకుంటారు. లోడింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు మామూలుగా అయితే ఒకసారి లోడింగ్కి వచ్చారంటే రెండు మూడు నెలలు ఇంటికి కూడా వెళ్ళరంట. ఇక్కడ మొత్తం కర్రలంతా కట్ చేసి లోడింగ్ నెలకు ఒకసారి, రెండు మూడు నెలలకు ఒకసారి ఇండ్లకి వెళ్తారంట కూలోళ్ళు. పాపము చాలా కష్టం, వాళ్ళు మనలాగే చాలా కష్టజీవుల్లాగా ఉన్నారు. బండి అనేది వాళ్ళకి ఎలా కావాలో అలాగ పెట్టాలి. చెల్లలు అనేది చేనులు అనేది బాగా చూసుకొని పెట్టాలి. ఎలా అంటే అలా పెడితే ఏమన్నా దిగబడిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రస్తుతానికైతే వాళ్ళకి బండి బాగా వాళ్ళకి ఎలా కావాలంటే అలాగ పెట్టాము. భోజనానికైతే దిగేసాము. చూస్తున్నారు కదా, ఇదేనండి మేము తినబోయే భోజనము. వాళ్ళు వెజిటేబుల్ రైస్ వాళ్ళు తెచ్చుకున్నారు. వాళ్ళు వాళ్ళు తినిందే మనకి పెట్టారు. రాత్రి నిన్న ఈవినింగే చెప్పాము, మాకు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది, మీరు మీరు తినేదే మాకు కొంచెం పెట్టండి అని చెప్పాము. పాపము వాళ్ళు వాళ్ళు తెచ్చుకునేదే మనకి పెట్టారు. భోజనం అయితే చాలా బాగుంది. ఊరగాయ వేసుకున్నాం కాబట్టి ఇంకా బాగుంది. ఏదో వాళ్ళు వెజిటేబుల్ రైస్లు తెచ్చుకున్నారు కాబట్టి దాని ప్రకారం మనం అడ్జస్ట్ అయిపోయాము. లోడింగ్ అయితే ముక్కాలు భాగం అయితే అయిపోయింది, ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. చూసారండి, లోడింగ్ అయితే అయిపోయింది. దారాలు కూడా కట్టేసాము. ఇంకా పైన కర్రలు ఉన్నాయి కదా, ఎక్స్ట్రా కర్రలు ఉన్నాయి, అవి కట్ చేసేయాలి. అన్న కూడా ఇంకా స్టార్ట్ చేసేసాడు అవి కట్ చేసేదానికి. స్టార్ట్ స్టార్ట్ అయ్యేట్టుగా లేదు, అందుకే స్టార్ట్ చేస్తున్నాడు. స్టార్ట్ అయింది.
కటింగ్ కూడా అయిపోయి వచ్చిందండి, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇక్కడ నుంచి ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి, ఇనుము ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి అక్కడ టన్నేజ్ చెక్ చేసుకోవాలి ఎంత అనేది. అక్కడికి వెళ్ళాక చెప్తాను. ఫ్యాక్టరీ లోపలికి అయితే వచ్చేసామండి. చూసారుగా ఫ్యాక్టరీ ఎంత ఉందో, చాలా పెద్దదిగా ఉంది. ఇదేనండి BALLARI ఫ్యాక్టరీ అనేది, ఇదే ఇనుము ఫ్యాక్టరీ. అదేనండి వే బ్రిడ్జ్ కాడ నుంచి ఇంకా మేము టన్నేజ్ చూసుకొని ఇక్కడ నుంచి మేము బయలుదేరేస్తాము. ఇదో మా వాడు చూస్తున్నాడు. బయలుదేరుతున్నామండి. ఇంకా బళ్ళారి దాండాలకి బయలుదేరేసాము, రన్నింగ్లో ఉన్నాము. మేము ఏదైనా ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క విషయాన్ని మీకు చెప్తాము. ఇదిగోనండి డైరెక్ట్గా అన్లోడింగ్ పాయింటే పెట్టేసాము. కానీ దీని ముందు కూడా చాలా అవస్థపడ్డాము, దానికి లోపలికి రావడానికి చాలా అవస్థలు పడ్డాము. అది ఏమి ఎలా జరిగింది అనేది మీకు ముందు ముందు చెప్తాను. టైం వచ్చి ఎనిమిది గంటలు అవుతుంది లోపలికి. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అవుతుంది. భోజనానికి వెళ్తున్నాము. క్యాంటీన్ ఉందంట, ఎందుకంటే బయట వెళ్ళి తినలేం కాబట్టి లోపల అన్న లోపల వచ్చి క్యాంటీన్ ఉంది, అందుకు తినడానికి వెళ్తున్నాం. మా వాడు సరసరాని ఆకలి ఎక్కువ అయిపోయింది అనుకుంటా, అందుకు మా వాడు చాలా పరిగెత్తున్నాడు ముందర. ఫ్యాక్టరీలు చూస్తున్నారు కదా ఎలా ఉందనేది. అన్లోడింగ్ అయితే జరుగుతుంది. టైము చెప్పాలంటే టైం ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి నాలుగు అవుతుంది టైము. మీరు అడగచ్చు నాలుగు గంటల వరకు ఏం చేస్తున్నారు, లోడింగ్ అవ్వలేదా అన్లోడింగ్ అవ్వలేదని అడగచ్చు. అది ఏమి ఎలా జరిగింది అనేది మీకు తర్వాత చెప్తాను. లాస్ట్లో లాస్ట్ వీడియో మీకు ప్రతి ఒక్క విషయం లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆడ పోయి సైడ్ దారం ఇప్పేసింటే పోయింది, లూజ్ చేసింటే పోయిండు.
మిషన్లు చూస్తున్నారు కదండి, మిషన్లు ఎందుకంటే చేతులతో ఎత్తేయలేరు కాబట్టి ఆ మిషన్లు అనేది దాని లోపల వేస్తారు. అక్కడ నుంచి లోపల ఫ్యాక్టరీ లోపలికి వెళ్తుంది, దాని ప్రాసెస్ అనేది జరుగుతుంది. అట్లా నాలుగు ఉన్నాయి ఇక్కడ, నాలుగుట్లో నాలుగు బండ్లు పెడితే చకచకాని అవుతుంది. ఎందుకంటే దాన్ని కూడా సున్నితంగా తీయాలి, ఎందుకంటే లేకుంటే బండి డ్యామేజ్ అవుతుంది. చాలా స్మూత్గా తీసాడు, బాగా తీస్తున్నాడు కూడా.
అన్లోడింగ్ అయితే అయిపోయిందండి బండి. ఇంకా మీకు బయట వచ్చి చెప్తాను ఏం జరిగింది అనేది, ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను పూర్తిగా. అన్లోడింగ్ ఇప్పుడు ఇంతకుముందే అయ్యింది. ఎందుకు ఇంత లేట్ అయింది అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఎందుకు అలా మార్నింగే ఒక రెండు గంటలకి, ఒంటి గంటకి రెండు గంటలకు అవ్వాల్సిన లోడింగు మరుసటి రోజు నాలుగు గంటలకు, తెల్లారి నాలుగు గంటలకు అవ్వడానికి గల కారణం అనేది ఇప్పుడు మీకు చెప్తాను. అది ఏమిరా అంటే, BALLARIలో లోడ్ వేసుకున్న తర్వాత కర్ర అనేది కర్రలు అనేది వేసుకున్నాము. అక్కడ బిల్లు ఇచ్చాడు కదా, ఆ బిల్లు తీసుకొని ఇక్కడ ఎంట్రీ చేపించాము. ఎంట్రీ అంటే మామూలుగా అయిపోలేదండి. మామూలుగా అంటే సింపుల్గా అలా వెళ్ళి అలా ఎంట్రీ చేసుకొని లోపలికి వెళ్ళిపోయడానికి కుదరదు. ఎందుకంటే ఇక్కడ వచ్చి దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల బండ్లు వస్తూనే ఉన్నాయి. అది కూడా మనం ఎంట్రీ చేయించుకోవాలంటే క్యూ లైన్లో నిలబడాలి. ఆ సగ్గా వెళ్ళి అలా ఇచ్చేసి వచ్చేసేదానికి అవ్వదు. సరే అలా వచ్చేసి చాలాసేపు మార్నింగ్ వచ్చిన తర్వాత లోడింగ్కి చాలా అవస్థలు పడ్డాము. లోడింగ్ చేపించుకున్నాం. అంటే ఎంట్రీ స్టార్టింగ్లో ఏదో బాధపడి ఎంట్రీ చేయించుకొని లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, దీంట్లో బిల్లులో మీకు ఇచ్చిన బిల్లులో వేరే పేరుంది, కర్ర నేమ్ వచ్చి మాకేసిన కర్రలు ఉన్నాయి కదా దాని పేరు వేరే, బిల్లులో వేసిన కర్రల పేరు వేరే అని చెప్పి దానివల్ల మిమ్మల్ని లోపలికి అలో చేయము, మీరు ఏదైనా ఉంటే ఫారెస్ట్ ఆఫీస్ పక్కలోనే ఉంది, ఒక వన్ కిలోమీటర్ అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఫారెస్ట్ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళి మీరు సంతకం తీసుకొని వస్తే మేము లోపలికి అలో చేస్తాము అని చెప్పి మాకు చెప్పారు. సరే అప్పుడు టైం వచ్చి ఒక అంటే ఒక రెండు గంటలు మూడు గంటలు అవుతూ ఉంటుంది టైము. సరే అప్పుడు దాకా మాకు చెప్పలేదు ఈ విషయం, లోపల పంపిస్తామని చెప్పారు కానీ అప్పుడు దాకా చెప్పలేదు, అప్పుడు అప్పుడు చెప్పారు. సరే అక్కడి నుంచి అక్కడ ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు వన్ అవర్ కూర్చోబెట్టి అది చూసి చూసి చూసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, దాంట్లో కూడా హిందీ వాళ్ళు ఉన్నారు మొత్తం. ఇక్కడ చాలామంది హిందీ మాట్లాడు, కన్నడ హిందీ మనకు కన్నడ పెద్దగా రాదు, హిందీ కూడా మనకు పెద్దగా రాదు. సరే మా వాడికైతే వస్తుంది, వాడు ఉన్నాడు కాబట్టి నాకు అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంది. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక వన్ అవర్ కూర్చోని పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు మళ్ళీ కొత్తగా బిల్లు పెట్టుకోండి, వాళ్ళు ఇంకా మీరు ఎవరు ట్రాన్స్పోర్టర్ ఉంటారో వాళ్ళని ఇంకా మీరు బిల్లు కొత్తగా పెట్టుకొని మీరు ఫస్ట్ నుంచి మళ్ళీ ఎంట్రీ చేపిచ్చి మళ్ళీ ప్రాసెస్ ఫస్ట్ ఇంకా చేయండి, లోపలికి వెళ్ళండి అని చెప్పాడు మాకు. సరే అని చెప్పి మా ట్రాన్స్పోర్టర్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాడు సక్రమంగా రెస్పాండ్ ఇవ్వలేదు, మాకు రెస్పాండ్ ఇవ్వలేదు సక్రమంగానే. అంటే ఫోన్ చేస్తే ఏదో ఒకటి సమాధానం చెప్తాను, నేను మాట్లాడిస్తాను, లోపల పంపిస్తాను, ఉండు ఓపిక పట్టు అని చెప్పి చెప్తున్నాడే కానీ మాకు లోపలికే పంపించలేదు. సరే వెయిట్ చేసాం వెయిట్ చేసాం వెయిట్ చేసాం. టైం ఎంత అవుతుంది, ఓ అప్పటికి ఐదు ఆరుగా వచ్చేసింది టైం. సరే ఇలా అయితే కాదని చెప్పేసి వాడిని బలవంతం చేసి ఏదో విధంగా బిల్లు పెట్టించుకున్నాం. బిల్లు పెట్టి అప్పుడు పెట్టాడు, ఒక ఆరు ఆరు గంటలకు అట్లా పైన పెట్టాడు, ఆరున్నరకి ఆరున్నరకి పెట్టాడంట.
ఆరున్నరకి ఆరున్నరకి పెట్టినాం.
బిల్లు పెట్టిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ జిరాక్స్ సెంటర్కి వెళ్ళి ఆ బిల్లులు తీసుకొని మళ్ళీ ఫస్ట్ ఇంకా వాళ్ళు, ఎందుకంటే మేము ఆల్రెడీ వాళ్ళు తల్లారి నుంచి అక్కడే ఉన్నాం కాబట్టి వాళ్ళు మా పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళు సరసరాని మా బిల్లులు తీసుకొని ఎంట్రీ చేపించి అక్కడ నుంచి లోపలికి ఇంకో తావ, అంటే ఒక తావ ఎంట్రీ అవ్వదు కదా, ఇక్కడ ఒక తావ ఎంట్రీ చేయించాలి, ఇంకో రెండో తావ చేయించాలి.
మళ్ళీ రెండు తావల్ల
అక్కడ రెండో తావకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఎంట్రీ చేపించారు. వాళ్ళు మా మగ ఎందుకంటే మార్నింగ్ ఇంకా పడే అవసరం వాళ్ళు చూశారు కాబట్టి అక్కడ రెండోసారి వాళ్ళు ఎంట్రీ చేపించి అక్కడ ఏడైంది టైం, ఏడు ఏడున్నర అయిపోయింది. సరే ఏడు ఏడున్నర అయింది, ఎంట్రీ అయిపోయింది, లోపలికి వెళ్ళండి అన్నారు.
ఎంట్రీ అయిపోయింది.
సరే లోపలికి వెళ్ళిపోయినా.
వెళ్ళిపోయినాం.
లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి అదే మామూలుగా లేదండి, మీరు చూశారు కదా వీడియోలో ఎట్లున్నది అనేది, ఫ్యాక్టరీ అనేది ఎంత పెద్దదిగా ఉందో. లోపలికి వెళ్ళి అక్కడ లైన్లో, అక్కడ మళ్ళీ క్యూ లైన్, అక్కడే మామూలుగా ఒకటే రెండో బండ్లు లేవు, అక్కడ ముప్పై నలభై బండ్లు ఉన్నాయి. ఇక్కడ అంటే అక్కడ అన్లోడింగ్ చేయడానికి అక్కడ ముప్పై నలభై బండ్లు ఉన్నాయి లోపలనే, లోపల నలభై ముప్పై నలభై బండ్లు ఉన్నాయి.
బయట
అది అయిన తర్వాత మాకు అవుతుంది అని చెప్పారు. మేమే పిలుస్తాము మీరు రాండి అని చెప్పాడు. సరే మేమేం చేసామంటే బండి సైడ్కి వేసి పేపర్లు వాళ్ళకి సబ్మిట్ చేసి బిల్లులు మా బిల్లులు వాళ్ళకి సబ్మిట్ చేసి మేమే పిలుస్తాము, మీరు అప్పుడు రాండి, మేమే మీ బండి కాడికి వస్తాము, అంతవరకు ఇక్కడే ఉండండి అని చెప్పేసి మేము అక్కడ పెట్టారు. సరే మేము భోజనం చేసాము. దాంట్లో మీకు చూసిన విధంగా క్యాంటీన్కి వెళ్ళాము. పదహైదు రూపాయలతోనే క్యాంటీన్లో మేము భోజనం చేసాము. బాగుండింది, రైస్ కూడా అంతా బాగుండింది, పూరి ఇచ్చారు, దాని తగ్గట్టుగా కుర్మా కానీ అంతా బాగుండింది. తిన్నాము, అక్కడ వెళ్ళి పడుకున్నాం. సరే వీళ్ళు పడుకొని ఉన్నాము, వీళ్ళు వీళ్ళు ఎంతసేపు అయినా నేను మావాడే బాగా గురకబెట్టి నిద్రపోతాడు.
పిల్లలే లేదంటే వద్దనే కదా, పిల్లలేదు.
నేను మార్నింగ్ అయిపోయింది, నిద్రలేసి చూస్తే మార్నింగ్ అయిపోయింది, మార్నింగ్ నాలుగు అయిపోయింది టైం. నాలుగంటే నాలుగు అవ్వలేదు, ఒక మూడు అయింది టైము, మూడు అయింది మూడు అయింది. సరే అని చెప్పేసి నానా నానా బాధలు పడి వెళ్ళి అక్కడ పోయి అడిగితే అరే మిమ్మల్ని మర్చిపోయినాం మేము అని చెప్పి అప్పుడు చెప్పాడు మాకు. మా వాడు వెళ్ళి ఇది చేస్తే మిమ్మల్ని మర్చిపోయినామని చెప్పి బండి ఎత్తుకొని రా అని చెప్పాడు. అప్పటికప్పుడే సరే అని చెప్పేసి మా వాడు వచ్చినని చెప్తే మళ్ళీ బండి ఎత్తుకొని వచ్చి లైన్లో పెట్టాడు. మీకు ఆల్రెడీ వీడియోలో ఉన్న విధంగా అన్లోడింగ్ ఎలా జరిగినది మీకు ఇప్పటికే అర్థమైపోయింది. ఆ అన్లోడింగ్ అయిన తర్వాత మేము బండి ఎత్తుకొని మళ్ళీ ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ మళ్ళీ అన్ని బిల్లులు ఇచ్చుకుంటా వచ్చి మా బండి తెచ్చి బయట పెట్టాం. బయట పెట్టి ఇప్పుడు పెడితే టైం వచ్చి ఐదున్నర అవుతుంది టైం. ఇప్పుడు ఇప్పుడు తల్లా తల్లారి అవుతుంది.
ఇంకా మాకు నిద్ర రాత్రిపూట సక్రంగా నిద్రలు కూడా లేవు. ఏదో ఆ దీంట్లో ఆ లోపల పిలుస్తారు పిలుస్తారు లేచి చూడడం లేచి చూడడం చూస్తే అప్పుడు ఈ విధంగా అయింది. ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్కి ఇంక ఇక మేము నిద్రపోయి పది గంటలు పదకొండు గంటల దాకా నిద్రపోవడానికి కూడా లేదు. ఎందుకంటే నెక్స్ట్ లోడ్ మేము చూసుకోవాలి కదా, ఇక్కడ నుంచి బయటపడాలంటే అంటే ఇంకో లోడ్ చూసుకొని ఇంకెక్కడికనేది మాకు తెలీదు.
ఇంకో లోడ్ చూసుకొని మళ్ళీ
ఒకవేళ ఎక్కడికనేది నెక్స్ట్ వీడియోలో పెడతాము ఏమే.
చూసుకొని
కానీ దీంట్లో ఎక్కువ హార్డ్ వర్క్ ఏదైనా ఉంది అంటే అది మా వాడిదే. ఎందుకంటే వాడికి ఉర్దూ హిందీ కానీ అర్థమవుతుంది, మాట్లాడతాడు కాబట్టి వాడే ఇదంతా మేనేజ్ చేసి మాట్లాడి అన్నీ పది దీంట్లో కష్టం విలువ దాంట్లో వాంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాందే ఉంటుంది. పాపం నేనేం చేసింది ఏం లేదు, నేను బండి కాడ కూర్చున్నా బండి ఎట్లా తిప్పాలనేది వాడు చెప్పిన దాన్ని బట్టి పాపం వాడు అక్కడికి పరిగెత్తి ఇక్కడికి పరిగెత్తి చాలా బాధలు పడ్డాడు. వాడు చాలా హార్డ్ వర్క్ చేశాడు కాబట్టి ఇంత మాత్రమే బయట వచ్చాను, లేకుంటే ఈ రోజుకి కూడా అయ్యేది కాదు. ఈ రోజు నుంచి మళ్ళీ బిల్లు పెట్టి ఈ రోజు ఇంత ప్రాసెస్ అయ్యేది. ఈ విషయంలో వరకు మా వాడిని మెచ్చుకోక తప్పదు. నా మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా మాకు కావాలా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా పెడతాం. ఇలాంటి వీడియోలు అంటే మీకు మెచ్చే విధంగా మీకు నచ్చే విధంగా వీడియోలు పెడతాము. దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి,
లైక్ చెప్పు ఒకసారి చెప్పు, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you. జై హింద్.
జై హింద్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.